Hi friends, welcome to my YouTube channel Jeevipraku. ఈరోజు మనం ఎంతో కమ్మగా ఉండే పుదీనా చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. దీనికి గాను ఫ్రెష్ పుదీనా తీసుకుని వాష్ చేసి పెట్టుకున్నాను. అదేవిధంగా తెల్లగడ్డ, ఎర్రగడ్డ, జీలకర్ర, ఉప్పు, కారంకి గాను ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర తీసుకొని పెట్టుకో అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. చింతపండు కూడా అండి, చింతపండును ఈ విధంగా వాటర్లో వేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు మనం ఈ తెల్లగడ్డ, ఎర్రగడ్డ, అదేవిధంగా ఇది పుదీనా, కరివేపాకు, ఎండుమిర్చి, కొంచెం చింతపండు ఆయిల్ వేసి ఒక పెనం స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్లో వీటన్నింటినీ ఫ్రై చూడండి. ఈ విధంగా స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ వేసి వేడవగానే కట్ చేసుకున్న ఆనియన్, తెల్లగడ్డ అందులోకి వేద్దాం. అదేవిధంగా కరివేపాకు కూడా వేద్దామండి. కొంచెం రోస్ట్ అవ్వని ఇవి లైట్గా అలా అయినాక ఇప్పుడు కరివేపాకు వేద్దాం. కరివేపాకు, ఎండుమిర్చి, పుదీనా, అదేవిధంగా కొంచెం చింతపండు, ఇవన్నీ వేసి దీన్ని బాగా రోస్ట్ చేసుకుందాం. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకొని ఇది కాస్త చల్లారంగానే మిక్సీలోకి వేసుకొని గ్రైండ్ చేసుకునేద్దాం. చూడండి, మిక్సీలోకి వేసుకున్నాక చల్లారగానే జీలకర్ర మనం అప్పుడే చూపించా కదండి, జీలకర్ర జీలకర్ర అందులోకి వేద్దాం. అదేవిధంగా మీ రుచికి సరిపడా ఉప్పు ఉప్పు జీలకర్ర అందులోకి వేసి బాగా గ్రైండ్ చేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయిన పుదీనా చట్నీ రెడీ అయిపోయిందనమాట. నేను గ్రైండ్ చేస్తూ ఆ నానబెట్టిన చింతకాయల వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ కూడా వేసాను. సో అందుకు ఇలా ఈ విధంగా అయిందనమాట. లేక ఇంకా లేకుంటే ఇంకా గట్టిగా అయి ఉండేది. దీనిని తాలింపు కూడా వేసుకోవచ్చు. నేను యాక్చువల్గా ఆయిల్లోనే ఫ్రై చేసి చేసుకున్నా కాబట్టి తాలింపు ఏం వేయని అవసరం లేదండి. ఇలానే కూడా ముద్దలేక తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంతే ఫ్రెండ్స్, ఈ చిన్ని వీడియో మీకు నచ్చినట్లయితే please like to my video. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే please subscribe to my YouTube channel. Thank you, bye.